హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs. ఈరోజు మాది అయితే పప్పుచారు అన్నమాట. నేనైతే పప్పుచారులో మూడు రకాల పప్పులు వేసాను. కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు. అందులోనే టమాటాలు, పచ్చిమిర్చి, సొరకాయ అన్నీ అయితే వేసాను అనమాట. ఇవి ఇందులో తాలింపులోకి అయితే లవంగాలు, బిర్యానాకు, ఎండ్రకాయలు, ఎండుమిరపకాయలు. ఇందులో అయితే నేను పచ్చిమిర్చి, టమాటా, సొరకాయ, క్యారెట్, ఉల్లిగడ్డ వేసి అయితే కుక్కర్లో వేసాను అన్నమాట. ఇవైతే తాలింపులోకి అయితే తీసుకున్నాను. ఎండుమిర్చి తాలింపులోకి తీసుకోవాలి, చాలా బాగుంటుందండి. చింతపండు కొంచెం తీసుకున్నానండి తాలింపులోకి ఇవన్నీ. ఇందులో అయితే అన్ని రకాల పప్పులు వేసి అయితే కుక్కర్లో ఉడకబెట్టేసాను, తొందరగా అవుతుందని. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి. ఒక రొటీన్గా ఇప్పుడు మనము ఒకటే పప్పుతో చేస్తాం కదా, కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు వేసి అయితే నేను చేశాను. ఆయిల్ పోసాను. ఆయిల్ తర్వాత ఇవైతే లవంగాలు అన్నీ ఒకటిసారి వేస్తున్నాను. బిర్యానీ ఆకు అన్నీ అయితే ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఆల్రెడీ అందులో అయితే మనం పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను ఇందులో తాలింపుకైతే ఎండిన కాయలు తీసుకున్నానండి. ఎండుమిర్చీలు తాలింపులోకి బాగుంటాయి కాబట్టి నేనైతే కళ్యమాకు వేస్తానండి. కళ్యమాకు, పసుపు, ఉప్పు వేస్తానండి. మనం ఉప్పు తినని బట్టి వేసుకోవాలి. ఉప్పు అయితే వేసానండి నేను. ఉప్పు పసుపు ఒకసారి వేసేస్తాను. చాలా చాలా అదిరిపోయిందండి మాకు పప్పుచారు అయితే వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. రొటీన్గా ఎప్పుడు మనం ఒకటి పప్పుతో చేస్తాం కదా, అయితే నేను మూడు పప్పులతో చేస్తాను. ఎలాగో పాపకు స్కూల్ లేదు ఈరోజు, ఇంటికన్నీ ఉంటుంది కాబట్టి పప్పుచారు చేశాను అన్నమాట నేను. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉంటుందో. బాగుంటుందండి. ఎలా ఉంటుందో కాదు, చాలా బాగుంటుంది. అలా అయితే మొత్తం కలిపిన తర్వాత నేను కొంచెం చింతపండు తీసుకుంటానండి. చింతపులుసు కొంచెం తీసుకుంటాను. అలా తీసుకున్న తర్వాత ఇది మంచిగా ఆయిల్లో కొంచెం గరం అయ్యేదాకా అలా ఉంచేసుకోవాలి. చింతపులుసు అయితే తీసుకున్నాను మొత్తం నేనైతే. చూడండి ఫ్రెండ్స్, చింతపులుసు మంచిగా అలా నూనెలో ఇలా అయితే గరం కావాలి, కొంచెం మసిలేదాకా అలానే కలుపుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే అందులో చింతపులుసు కొంచెం తీసుకున్నాను. మంచిగా మసులుతుంది కదండి. మసిలినప్పుడు అలాగనే మసలనివ్వాలండి. మసిలిన తర్వాత అలా మసిలిపోయింది కదా, అందులోనే నేను కొంచెం ఇప్పుడు అందులోనే పప్పు వేసానండి. చూడండి ఫ్రెండ్స్, నేను పప్పు అయితే ఇందాక తీసుకుంది కదా, పప్పు అయితే చూపించింది, పప్పు మొత్తం వేస్తానండి. పప్పు అయితే వేసేసి సోరకాయ, క్యారెట్, టమాటా, ఉల్లిగడ్డ అన్ని పప్పులు కలిపినే ఉన్నదైతే మొత్తం వేసేసి కలిపేస్తాను అన్నమాట. అలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆయిల్ వేసింది కదా, ఆయిల్ అంతా దీనికి పట్టి చింతపులుసు ఉడకపోసాం కదా, చింతపులుసు ఉడక దీనికి పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు మూత తీసాను చూడండి. వావ్, ఎలా అయిందో, సూపర్గా ఉంది కదండి. ఎలాగో స్కూల్ బంద్ కదా, పాప ఇంటికాడనే ఉంటుంది. మనం కూడా పప్పుచారు అంటే లొట్టలు వేసుకుంటా తింటూ ఉంటాం కదా, అందుకని పప్పుచారు ఎక్కువ చేస్తానండి నేను. సొరకాయ, క్యారెట్, టమాటా అవన్నీ వేసి అయితే నేను పప్పుచారు చేశానండి.
పప్పుచారులోకి పాపడా పక్కకి వేసుకొని తినాలని చాలా అదిరిపోతుందండి. పాపడాలు కారం అయితే కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మేము కొంత ముడక వేయలేం కదా, పచ్చిమిర్చి వేసాను కదా, నేను కొంచెం కారం వేసానండి. ధనియాల పొడి వేసేసి మంచిగా అలా కలుపుకోవాలన్నమాట. అలా మొత్తం టోటల్గా కారం అనేది పులుసు కారం పప్పుకు పట్టేదాకా అలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని అలానే మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపు అలానే మరగనివ్వాలండి, ఎందుకంటే పప్పు వాసన రాకుండా పప్పు పప్పు రాకుండా చింతపులుసు అనేది పట్టేదాకా కొద్దిసేపు మరగనిద్దాం. మూత పెట్టేసి చూద్దామండి ఎలా అయిందో. వావ్, పప్పుచారు అయితే రెడీ అయిపోతుందండి, దగ్గరకు వచ్చేస్తుంది మొత్తం టోటల్గా అయితే. చూడండి ఫ్రెండ్స్, మూడు రకాల పప్పుచారు మా ఇంట్లో ఈరోజు. తాలింపు ఎండుమిర్చి, వావ్ చాలా బాగుంటుంది. పప్పుచారులోకి అంచుకి పాపడా పెట్టుకొని తింటే వావ్ బాగుంటుందండి, అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో, మా ఇంట్లో పప్పుచారు ఈరోజు ఎలా ఉందో కామెంట్ చేయండి. పప్పుచారు ఎలా చేశాను, బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ కూడా చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. పప్పుచారు అయితే మొత్తం మసిలిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఎలా ఉంది, నచ్చిందా? ఒకటే పప్పుతోటి ఎప్పుడు రొటీన్గా చేయకుండా నేను ఈరోజు మూడు రకాల పప్పుతో చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైంగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, మర్చిపోకండి. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. నేను గ్యాస్ ఆఫ్ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. మూడు రకాల పప్పుచారు పప్పులతోటి చేశాను. బాగుందో బాగాలేదా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మూడు రకాల పప్పుచారు ఇంట్లో మా ఇంట్లో ఈరోజు. అంచుకైతే నేను పాపడ వేసుకొని కుమ్మేస్తానండి. పప్పుచారు అంటే నాకు చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. బాయ్.